నమస్తే అండి. నేను డాక్టర్ భార్గవి అరుణ్, పీడియాట్రిషియన్, Ragavi Hospital. మనము ఆగస్ట్ 1 నుంచి 7th వరకు world breast feeding week అనేది సెలబ్రేట్ చేస్తామన్నమాట. సో ఈ వీక్ అంతా మీకు బ్రెస్ట్ మిల్క్కి సంబంధించి కొన్ని విషయాలు చెప్తాను. ఫస్ట్ థింగ్ వచ్చేసి, మామూలుగా ఒక తల్లి పాలు వేరే బిడ్డకి ఎవరికన్నా ఇవ్వచ్చా అనేది చాలామందికి డౌట్గా ఉంటుంది. సో దాని గురించి మాట్లాడుకుందాం. యూజువల్లీ ఏంటి అని అంటే, హెల్దీ మదర్ ఉన్నారనుకోండి, తనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ కనుక లేవు అండ్ తనకి ఎటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ లేవు, లైక్ హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ ఇట్లాంటివి ఏమీ లేవు అనుకుంటే కనుక ఖచ్చితంగా తల్లి వేరే పిల్లలకు కూడా పాలు అనేది ఇవ్వచ్చు అనమాట, even though they are related or not related. So అలానే మనము బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. సో బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్స్లో ఏంటి అని అంటే, మనం తల్లి ద్వారా పాలు సేకరించిన తర్వాత అది ఒక ప్రాసెస్లోకి వెళ్తుందనమాట. అంటే దాంట్లో సెల్స్ ఎలా ఉన్నాయి, దాంట్లో బ్యాక్టీరియా ఏమన్నా గ్రోత్ ఉందా, హెల్దీగానే ఉందా, ఏమైనా వైరసెస్ ఉన్నాయా, అవన్నీ చెక్ చేసుకొని వాటిని బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్లో స్టోర్ చేస్తారు. అవసరం ఉన్నప్పుడు అంటే మదర్కి అసలు బ్రెస్ట్ మిల్క్ లేని పిల్లలు, లేకపోతే ఇంకెవరైనా మదర్స్ లేని పిల్లలు, అంటే మదర్ డెత్ అవ్వడము ఇట్లాంటి సిచ్యువేషన్లో ఫార్ములా కాకుండా తల్లిపాలతోనే బెనిఫిట్ రావాలి అనుకున్న పిల్లలకి మనము ఆ బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్ నుంచి పాలు అనేది పిల్లలకి అందించవచ్చు.